Welcome back to our channel SHRI R STUDIOS. ఈ రోజు మనం ఉన్నాము బొమ్మల రామారం మండలం నయనంపల్లి విలేజ్ లో ఉన్నాము. ఇక్కడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రామిడి రాములమ్మ గారితో ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. ఈ రోజు మనం ఉన్నాము ఇక్కడ గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి రాములమ్మ గారితో ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాము.
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను, రామిడి రాములమ్మ.
మీరు రాములమ్మ గారికి ఏమవుతారు సార్? ఓకే ఓకే, చెప్పండి సార్, పర్లేదు.
గత 40 సంవత్సరాల నుంచి ఎప్పుడూ అవకాశం వస్తుందని ఎదురు చూస్తున్నా. ఈసారి మా ఎమ్మెల్యే గారి సహకారంతో, ఐలన్న గారి సహకారంతో మాకు గ్రామ సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం కలిగించారు గ్రామ ప్రజలు. గ్రామ ప్రజల తరపున నేను నాగినేనిపల్లి గ్రామ ప్రజల తరపున గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా సేవ చేసే అవకాశం కల్పించమని కోరడం జరిగింది. ఈసారి మాకు సేవ చేసే అవకాశం వచ్చింది. గ్రామానికి సేవ చేసే అవకాశం ఈసారి కల్పిస్తారని కోరుకుంటూ, ఈ గ్రామానికి ఎన్నో ముఖ్య అవసరాలు ఉన్నాయి. గతం నుండి ఈ గ్రామానికి రేషన్ కార్డులు 180 మందికి సుమారుగా ఎమ్మెల్యే గారి సహకారంతో 180 రేషన్ కార్డులు ఇప్పించాము. ఈ ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఒక 25 ఇప్పించాము. ఈ గ్రామంలో రైతులకు ముఖ్యంగా పెద్ద అవసరం ఉండేది ఏంటంటే కరెంటు. ఒక బావి మోటార్ కాలిపోతే 30,000 రూపాయలు అవుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ మభ్య పెడుతున్న సబ్స్టేషన్ కూడా మేము మొన్ననే రీసెంట్గా 15 రోజుల క్రితము ఎమ్మెల్యే గారి సహకారంతో భూమి పూజ చేయడం జరిగింది. ఈ గ్రామానికి ఎన్నో అవసరాలు ఉన్నాయి. అయినా మేము ముందుండి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు బాగా అండగా ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలని మేము ముందుకు వచ్చినాము. గ్రామ ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాం, మేము ఈ గ్రామంలో డ్రైనేజ్ సమస్య లేకుండా పూర్తిగా నిర్మూలించడానికి మేము కంకణబద్ధులమై ఈ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాము. గతంలో అక్కడక్కడ చాలా అవసరాలు ఉన్నాయి. అయినా కొంతమంది ఏదో తన స్వార్థాల కొరకు మాట్లాడుతుంటారు. అది కరెక్ట్ అయింది కాదు. ఊరు చుట్టుముట్టున్న డ్రైనేజీని పూర్తిగా నిర్మూలించాలి, ఏ రైతు కూడా అన్యాయం జరగకుండా చూడాలని మేము సంకల్పంతో ఉన్నాము. అదే కాకుండా గ్రామంలో ఇక్కడనే ఉంది శివాలయము. గత 30 సంవత్సరాల కింద మా శ్రీశైలం సేటు ఉండే పెద్ద మనిషి గ్రామంలో ఆయన కట్టిన గుడే. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం ఈ గుడి కట్టాలి కట్టాలని. అయినా చాలా మంది కడదామంటారు, దాన్ని ముంగటి పోనీయరు. ఒక రాయి కూడా తీసి పక్క కొట్టలే ఇంతవరకు 10 సంవత్సరాల. ఈసారి గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, పూర్తి తన మద్దతుతో మేము గుడి కట్టడానికి కూడా పూర్తి మేము ఎమ్మెల్యే గారి మద్దతుతో గ్రామ ప్రజల సహకారంతో గుడి కట్టాలనుకుంటున్నాము. అదేవిధంగా మా దగ్గర స్కూలు 5th class నుంచి 10th class వరకు అడవిలో ఉంది. ప్రజలు నమ్ముతలేరు పిల్లల్ని తోలియాలంటే. ఎందుకంటే 10th class అంటే 16 సంవత్సరాలు ఉంటారు ఒక అమ్మాయి కానీ అక్కడ చెరువు కట్ట మీదకి వెళ్ళి పోవాలి, వాన కొడితే నీళ్ళు వస్తాయి, ఎండ కొడితేనే చెట్లు పెరుగుతాయి, ఇదంతా సమస్య ఉంది. కాబట్టి ఆ స్కూల్ను కూడా గ్రామంకు మారవడానికి మా ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారు. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుండి చెరువు, ఊర చెరువు చేడబోయింది. ఆ చెరువుని పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక వాన కొట్టినప్పుడు చెరువులో నీళ్లు ఫుల్ ఉంటాయి, ఆ తర్వాత ఏముంటాయి. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ చెరువును కూడా బాగు చేసుకుంటాము. అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకెన్నో సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ నిర్మూలించడానికే మేము ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి గ్రామ ప్రజలు మాకు బాగా పూర్తి మద్దతు ఇచ్చి గెలిపిస్తే, వార్డు మెంబర్లను కానీ మమ్మల్ని కానీ గెలిపిస్తే మేము పూర్తిగా గ్రామాన్ని సేవ చేయడానికి ఉన్నాము. గ్రామ ప్రజలు మమ్మల్ని ఒక్కసారి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము.
సార్, మరి మాజీ సర్పంచ్ అభ్యర్థి ఎలాంటి అభివృద్ధి చేశారు? ఇప్పుడు మీరు ఎలాంటి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు?
ఆయన చేసేకాడు చేసిండు, మిగిలిన మొత్తం మేము పూర్తి చేయడానికి ముందంజలో ఉన్నాం. మాకు ఎమ్మెల్యే గారి సహకారం పూర్తి మద్దతు ఉంది. రీసెంట్ గానే మాకు హెచ్ఎండిఏ పరిధి కింద ఒక 60 లక్షల రూపాయలు గ్రామానికి వచ్చినాయి. అవి ఇందిరమ్మ కాలనీలో డ్రైనేజ్ కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, సీసీ రోడ్లు కానీ, అక్కడ ఉన్న కమిటీ హాల్ కానీ, అక్కడున్న ఎక్కడ ఇతరత్ర ఏ సమస్యలున్నా ఇందిరమ్మ కాలనీ ఆదర్శంగా తీసుకుంటాం మేము. వాటర్ ఫెసిలిటీ, ఒక వాటర్ ట్యాంక్ కానీ అవన్నీ వేయడానికి మేము కంకణభద్రమైనాము. ఇక్కడ రోడ్లు కూడా అక్కడ మన నాగినేనిపల్లి గ్రామం నుండి పెద్దమ్మ గుడి వరకు కూడా ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాము. ఇక్కడ మెయిన్ రోడ్ నుండి శ్మశాన వాటిక వరకు గ్రామంలో మిగిలిన రోడ్లన్నీ కూడా పూర్తిగా నిర్మూలించడానికి మేము ముందంజలో ఉన్నామని కోరుకుంటున్నాం. మేము ఏంటంటే ఒక్కసారి మాకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామాన్ని ముందు ఉంచలో ఉంచుతాము. మా ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పిండంటే మాకు ఒకటే చెప్పిండు, నేను ఈ గ్రామాన్ని, నా సైదాపురము నాగినేని పెళ్లి గ్రామాన్ని నేను దత్తత తీసుకుంటున్నా. నేను ఎమ్మెల్యేగా సర్పంచ్ గెలిపిన మరుసటి రోజు నుండే తన ప్రమాణ స్వీకారం తర్వాత పూర్తిగా ఎమ్మెల్యే గారి సహకారంతో, అంటే ఆయన ఒక సర్పంచ్గా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి చేస్తానని మా గ్రామ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది.
ఓకే, నమస్కారం అండి.
నమస్కారం మేడం, మీ పేరు?
భోగకల్పన అండి, భోగకల్పన వెంకటేష్, మాజీ సర్పంచ్.
ఓకే ఓకే, మాజీ సర్పంచ్. మీరు ఊరికి చేసిన అభివృద్ధి ఏంటి మేడం చెప్పండి.
రేషన్ కార్డ్స్ ఇచ్చినాం మా గ్రామానికి. గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ మేము వచ్చిన తర్వాత కూడా మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత కూడా రేషన్ కార్డ్స్ రాలేవు. ఇప్పుడు మళ్ళా ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మా గ్రామానికి రేషన్ కార్డ్స్ మంజూరైనాయి. అలాగే ఇందిరమ్మ ఇల్లు నిరుపేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు కట్టించడం జరిగింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు కూడా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తే బీద వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందుకే మా గ్రామ ప్రజలకు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పేరు భోగ కల్పన వెంకటేష్. నేను కల్పన వాళ్ళ భర్తని. ఇక్కడ మెయిన్ సమస్య ఏముందంటే నాయనంపల్లిలో కొన్ని సీసీ రోడ్లు లేవు. కొంచెం రైతులకు కరెంటు ప్రాబ్లం ఉండే. మా ఎమ్మెల్యే గారి సహకారంతో సబ్ స్టేషన్ ఏర్పాటు చేసుకున్నాము. మళ్ళా 4 కోట్లతోని ఏర్పాటు చేసుకున్నాము.
4 కోట్లు.
మళ్ళీ సీసీ రోడ్లు కూడా కొంచెం మంజూరు అయినాయి. కొంచెం టెంపుల్ కూడా కొంచెం ప్రాబ్లం ఉండే. ఆ టెంపుల్ కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో కొండ సురేఖ అక్కతో దగ్గర పోయి టెంపుల్ కూడా కట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళా బస్సు సౌకర్యం కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నది. 2 బస్సులు ఏర్పడడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైనా పేదవానికి సహాయం చేస్తుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మా ఊళ్ళో 25 ఇల్లులు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా సంక్రాంతికి మళ్ళీ 25 ఇల్లు వస్తున్నాయి. పేదవానికి ఏం కావాలి? కంపల్సరీ ఒక గూడు కూడు అవి ఉండాలి. మెయిన్ థింగ్ ఇల్లు. ఇల్లు ఈ కాలంలో ఇల్లు కట్టాలంటే చాలా కష్టమైంది. పేదవానికి ఇల్లు కట్టాలంటే కనీసం 20 లక్షలు అవుతున్నాయి. ఫస్ట్ మామూలుగా ఉండాలంటే ఒక ఇల్లు ఉంటే సరిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ 5 లక్షలు కానీ 6 లక్షలు కానీ సహకారం చేస్తుంది. రైతులకు ప్రాబ్లం ఏముందంటే రైతు రుణమాఫీ చేసిరు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి ఇంట్లో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిరు. మళ్ళీ పేదవానికి ఇంకేం కావాలంటే కరెంటు బిల్లుగా ఒక్కొక్కరికి మా ఇంట్లో నాకైతే 1500 రూపాయలు నాకు మిగులుతున్నాయి. అది తెలియకుండానే, ఎవరికి తెలియదు. అది మాకు 1500 ప్రతిసారి 10 తారీఖు వచ్చే వరకల్లా నేను 1500 కట్టేటోని. ఇప్పుడు మాత్రం నాకు 1500. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్కరు తెలియకుండా నీకు ఇచ్చేసిపోతుంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కిన వెంటనే నెల రోజుల్నే ఆ రుణమాఫీ చేసి చూపించింది. కంపల్సరీ మా సర్పంచి రాములమ్మని గెలిపించుకుంటే మా అన్న కానీ ఎమ్మెల్యే దగ్గర కూర్చొని మా ఈ ఊరికి ఏం కావాలి, ఇంకేం కావాలి, ఒక పేదవాడు చెప్పుకోలేడు.
అభ్యర్థులు
ఎందుకంటే అందరం కూడా వచ్చారు. సర్పంచ్ గారు చెప్పుకుంటే ఆయన డైరెక్ట్ తీసుకు ఎమ్మెల్యేతో కల్పించి ఇంకా మినిస్టర్తో కల్పించి ఏం కావాలన్నా చేస్తాడు. ఆయనకు ఆ దమ్ముంది, మా నమ్మకం ఉంది, ఆ దమ్ముంది. ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి రాములమ్మకు సహకరిస్తే ఏం పని చేసి చూపిస్తే ఒక్కసారి మాకు ఛాన్స్ ఇవ్వండి, అది మేము కోరుకుంటున్నాం.
మీ అభ్యర్థి వస్తే అది ఎలా డెవలప్ చేద్దామని మీరు ఆలోచిస్తున్నారు?
ఆలోచన ఏంటంటే ఏదైనా ఇండస్ట్రీ వస్తే ఏమైపోతుందంటే కొంతమందికి రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం పని చేయించుకొని వ్యవసాయం కూడా చేసుకోవచ్చు. అది కొంచెం బెటర్గా ఉంటుందని. ఒక ఏదైనా ఇండస్ట్రీ చేస్తే ఒక 200 మందికి 300 మందికి ఉపాధి కల్పిస్తే ఏమవుతుందంటే అక్కడ ఉన్న విలేజ్ డెవలప్మెంట్ అవుతుంది. అక్కడ ఉన్న విలేజ్ డెవలప్మెంట్ అది మా దానివల్ల కొంచెం మాకు ప్రభుత్వం మాకు ఉన్నది కాబట్టి మేము ఇంత ధైర్యంగా మనం మాట్లాడగలుగుతున్నాం. ఇంతకుముందు ఉన్న సర్పంచ్ కూడా ప్రభుత్వం మన చేతిలో ఉన్న ఆ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి నాలుగు పనులు చేసిండు. ఇది కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మేము చేస్తామని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే రేపు నాడు నువ్వు చేయకుండా కూడా అడగొచ్చు, అరే మొన్న నువ్వు నీకు ఛాన్స్ ఇచ్చినాము, నువ్వు నీకు ఏం చేయలేదు, నీకు ఈసారి ఓటు వేయమని. ఈసారి మేము ఏముందంటే మాకు పైన ప్రభుత్వం ఉన్నది, మా అన్న ఐలన్ ఉన్నాడు, పైన రేవంత్ అన్న ఉన్నాడు. ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వండి, మేము పని ఏందో చేసి చూపించిన తర్వాత మేము మాట్లాడతాం.
మన సిటీలో ఇంత ప్లేస్ ఉండదు అసలు.